బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆదేశానుసారం బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ ఆధ్వర్యంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో బీజేపీ మెంబర్షిప్ డ్రైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి, అలాగే బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేరుగు హనుమంత్ గౌడ్ హాజరై మాట్లాడారు. గత 10 సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండి భారతదేశాన్ని ప్రపంచ దేశాల ముందు అగ్రగామిగా నిలబెట్టడం జరిగిందని, అలాగే ఇప్పటికే బీజేపీ అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించిందని అన్నారు. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం 3 రోజుల పాటు చౌరస్తాలో పిడుగు కృష్ణ ఆధ్వర్యంలో కొనసాగుతుందని, రామగుండం నియోజకవర్గంలోని ప్రజలంతా తప్పకుండా బీజేపీ సభ్యత్వాన్ని స్వీకరించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సభ్యత్వం జిల్లా ఇన్ఛార్జి ఖ్యాతం వెంకటరమణ, ఎస్సీ మోర్చా ఇన్ఛార్జి జక్కుల నరహరి, జనగామ మండల అధ్యక్షులు గుండెబోయిన భూమయ్య, గోపగాని నవీన్ గౌడ్, కొమ్ము గట్టయ్య, కోడూరి రమేష్, కొండపర్తి సంజీవ్, అందే రాజకుమార్, మామిడి వీరేశం, బుంగ మహేష్, జక్కుల ప్రవీణ్, మచ్చ విశ్వాస్, మాదాసి సుధాకర్, దివిటి శ్రీనివాస్, విశ్వనాథ్, కుంభాల రాజు, జక్కుల పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు దీన్నే ప్రారంభిస్తున్నాం. భారతదేశంలో దేశవ్యాప్తంగా సభ్యత్వం ప్రారంభమైంది. నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన విధానాన్ని, దేశంలో ప్రపంచంలో జరుగుతున్న మార్పులను అనుగుణంగా ప్రజలందరూ స్పందిస్తున్నారు.
దేశవ్యాప్తంగా నడుస్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని పెద్ద మొత్తంలో సభ్యత్వ నమోదు చేయడం కోసం కార్యకర్తలు, నాయకులంతా కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఇవాళ గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఇక్కడ స్టాల్ని ఏర్పాటు చేసి అందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేయడం కోసం ఓబీసీ మోర్చా నాయకత్వం పిడుగు కృష్ణ గారు వారి యొక్క ఆధ్వర్యంలో టీం అంతా కూడా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. అయితే ప్రజలందరినీ కూడా మేము కోరుతూ ఉన్నాము, మొన్న ఏదైతే జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో రామగుండం నియోజకవర్గం నుండి ప్రజలు ఆశీర్వదించి మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ 46,000 ఓట్లను ఇక్కడ అందించడం జరిగింది. అదే పద్ధతిలో భారతీయ జనతా పార్టీ ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నదో, ఏ రాజకీయ పార్టీ కూడా చేయనటువంటి అభివృద్ధి దేశంలో, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వం ప్రధాని నరేంద్ర మోడీ గారు చేస్తా ఉన్నారు. అదే రకంగా ఏ రాజకీయ పార్టీ కూడా సాహసం చేయలే. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఒక బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి ఆనాడు మరి ప్రకటించడం జరిగింది. ఇవాళ బీసీలంతా కూడా నరేంద్ర మోడీ వైపు, భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు. కాబట్టి పెద్ద మొత్తంలో ఇక్కడ సంఖ్యని ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో బీసీలందరినీ కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ నమోదులో పాల్గొనేటందుకు ఓబీసీ మోర్చా కృషి చేస్తూ ఉన్నది. వారికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఒకవైపు గోదావరిఖని రామగుండం నియోజకవర్గం అంటేనే ఇవాళ దసరా పండగ ఘనంగా జరుపుకుంటారు. ఒకవైపు దసరా బతుకమ్మ పండగ జరుగుతూ ఉన్నది, ఒకవైపు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు పండగ జరుగుతూ ఉన్నది. ఈ పండగలో ప్రజలంతా భాగస్వాములై సభ్యత్వ నమోదుని విజయవంతం చేయాలని, మెజారిటీ ఇక్కడ మేము దాదాపుగా 35,000 సభ్యత్వ నమోదుని రామగుండం నియోజకవర్గం నుండి భారతీయ జనతా పార్టీకి అందించాలనేటువంటి ఉద్దేశంతో చేస్తూ ఉన్నాము. కాబట్టి దీనికి ప్రజలందరి సహకారం, ఆశీర్వాదం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఈ కార్యక్రమానికి అతిథులుగా గౌరవ బీసీ నాయకులు, మా భారతీయ జనతా పార్టీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ హనుమంతన్న, అలాగే ఎస్సీ మోర్చాకు సంబంధించిన నాయకులు, అలాగే మెంబర్షిప్కు సంబంధించినటువంటి ఎవరైతే సభ్యత్వ ప్రముఖులు ఉన్నారో క్యాందం వెంకటరమణ గారు, గౌరవ మండల అధ్యక్షులు, ఓబీసీ మోర్చా, ఎస్సీ మోర్చా కోఆర్డినేటర్ జక్కుల నరహరి గారు, అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఎక్కడికి అక్కడ ఎవరికి వారు మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, తప్పకుండా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీపై ఉన్నటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని తెలియజేస్తారు. సభ్యత్వ నమోదులో అందరూ కూడా పాల్గొంటారని చెప్పి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.